ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లో మొదటి అక్షరం డీతో ప్రారంభమైతే, ఇంగ్లీష్ అక్షరం డీతో ప్రారంభమైతే 2024 సంవత్సరం మీకు ఏ విధంగా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, కుటుంబ విద్యా విషయాలు కానీ, విద్యా వ్యాపారాలు, ఉద్యోగం విషయాల్లో ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రశ్నా విధానంలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది మీ జన్మ నక్షత్రానికి మీ జాతకానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు ఇంగ్లీష్ అక్షరం డీతో ప్రారంభమైతే ఈ ప్రశ్న విధానంలో చెప్పే ఫలితాలు చెప్తున్నాను నేను. కొంచెం ఆలస్యమైంది. 2024 సంవత్సరం వచ్చేప్పుడే ఒక 20 రోజులు అయిపోయింది. జనవరి నెల వచ్చేసింది, సగం అయిపోయింది. కొంచెం పనుల ఒత్తిడి మూలంగా ఈ పూజలు వాటి మూలంగా చేయలేకపోయాను నేను వీడియోలు. ఇంకా ఫస్ట్ నెల ఉన్నాం కాబట్టి ఆ వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. మీ అందరికీ ఒక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ ప్రతి వీడియో చివరిలో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాను. ఈ పరిహారాల గురించి అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఏమండి పరిహారాలు చేయడం మాకు కొన్ని వీలు కావట్లేదు, చేయించడం మాకు అందుబాటులో ఉండట్లేదు, మా అందరి తరఫున devaprasna కార్యాలయం చేయించమని అడుగుతున్నారు. అందువల్ల ఈ సామూహికంగా పరిహార విధానాలు ఏమైనా కానీ కొన్ని ఆలోచిస్తున్నాము, విధి విధానాలు చేస్తున్నాము, అవన్నీ మీకు అందజేస్తాను త్వరలో. ఈ సంవత్సరం మీకు ఎలాగా ఉంటుంది, ఏ రకంగా జాగ్రత్తలు తీసుకోవాలి, కుటుంబ విషయంలో కానీ, వైవాహిక జీవితంలో కానీ, భార్యాభర్తలు, సామాజిక సంబంధాలు, ఆర్థిక విషయాలు, వృత్తి ఉద్యోగాలు, వ్యాపారాలు, వీన్నిటిని ఎలా అర్థం చేసుకోవాలి, ఈ సంవత్సరం జరిగే మార్పులు పరిశీలన చేద్దాం. నైట్ ఆఫ్ సోర్డ్స్, ఇంకా ace of pentacles, wheel of fortune. బాగుంటుంది, బాగుంటుంది, మీకు చాలా మార్పులు వస్తూ ఉంటాయి. ఇంకో కార్డు తీస్తాను, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Page of pentacles. ప్రతి మనిషి జీవితంలో రియలైజేషన్ అనేది సహజం, మార్పు వస్తుంది. మనం చేస్తుంది రైటా రాంగా ఆలోచించుకుంటూ ఉంటాం. ఈ సంవత్సరం మీకు ఈ రకమైన అంతర్మథనం ఉంటుంది అనేక విషయాల్లో. మనం చేస్తుంది ఏం చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము, ఏం చేస్తే మనకి మంచిది, ఎలా చేస్తే మంచిది, ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకుంటారు. ఏం చేయడం మూలంగా గతంలో మీరు సక్సెస్ అయ్యారు, ఏం చేయడం మూలంగా మీరు ఇబ్బందులు పడుతున్నారు గుర్తించి మీ ఇబ్బందులు తొలగడం కోసం ఇంత ముందర చేసిన ఏం చేస్తే మనం డెవలప్ అయ్యాము గుర్తు చేసుకుని అవన్నీ చేసి డెవలప్మెంట్ గురించి మీరు ఆలోచిస్తారు. వృత్తి ఉద్యోగాల వాటిలో అన్నింటిలో కూడా పోయిన వైభవాన్ని తిరిగి పొందుతారు. ఏదైతే మీరు కోల్పోయారో అవన్నీ తిరిగి మీరు పొందుతారు. బాగుంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఫైనాన్స్ మీద మీ మనసు అంతా తిరుగుతూ ఉంటుంది. పొజిషన్ ఇంప్రూవ్ చేయడం కోసం ఏం చేయాలి, జీవితంలో స్థిరత్వం కోసం ఏం చేయాలి, ఈ రకమైన ఆలోచనలు చేసి మీరు జీవితంలో స్థిరపడే ప్రయత్నాలు చేస్తారు. ఈ క్రమంలో దూరమైన వాళ్ళని మళ్ళీ దగ్గర చేరదీస్తారు.
స్నేహితులకు కానీ, పాత ఫ్రెండ్స్ కానీ, కుటుంబ సభ్యులు కానీ దూరంగా జరిగిన దాన్ని కూడా మళ్ళీ అందరినీ దగ్గరికి తీసుకొస్తారు, అందరితో కలుస్తారు. అందరితో కలవడం అనేటువంటిది ముఖ్యమైన సూచన. విడిపోయిన సంబంధాలు, డ్యామేజ్ అయిన సంబంధాలు ఏముంటాయో వాటిని మీరు రిపేర్ చేసే ప్రయత్నం చేయండి. అది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఎవరెవరితో మీకు డిస్టర్బెన్సెస్ ఉన్నాయి మీరే ముందుకు వెళ్ళండి, వెళ్ళి వాటిని సెట్ చేయండి. సెట్ చేసి మీరు మీకుండే అపోహలు తొలగించుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి, మీరు బాగుంటుంది. మీకు సామాజికంగా, కుటుంబపరంగా, వైవాహిక జీవితంలో మీకు ఏ రకంగా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్ చెప్పాను కదా, మీకు బాగుంటుంది. మీరు మీ ప్రయత్నం మీరే చేయాలి. మీరు ప్రయత్నం చేస్తే అన్ని రంగాలు ఇక్కడ మీకు గుర్తింపు వస్తుంది, గౌరవం పొందుతారు. అనుకూలమైన కాలము, నలుగురిలో మంచి వాళ్ళకి గుర్తింపడతారు, అధికారాలు, పదవులు, గౌరవాలు పొందుతారు. భార్యాభర్తల మధ్య విభేదాలు ఏమైనా తొలగిపోతాయి. అలాగే పెళ్లి కాని వాళ్ళు పెళ్ళి అవుతుంది, ఇంట్లో మీ పొజిషన్ ఇంప్రూవ్ అవుతుంది, సమాజంలో కూడా మీ పొజిషన్ ఇంప్రూవ్ అవుతుంది, గౌరవం పొందుతారు, పదవులను పొందే అవకాశం ఉంటుంది, బాగుంటుంది మీకు. మీకు ఆర్థిక విషయాల్లో ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉంటుంది ఆర్థిక విషయాల్లో? కింగ్ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీస్తాను. హెర్మిట్, ఇంకో కార్డు తీసుకుంటాను. King of cups. ఆర్థిక విషయాల్లో అంటే ఆర్థిక విషయాలు అన్నప్పుడు దీంట్లో మీరు ఉద్యోగపరంగా తీసుకోవాలి, వ్యాపారపరంగా తీసుకోవాలి, మీ డెవలప్మెంట్, టోటల్ ఓవరాల్ డెవలప్మెంట్ తీసుకోవాలి. తీసుకున్నప్పుడు మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక సిస్టమేటిక్ వేలో వెళ్ళాలి. మీ గతంలో అనుభవాలు గుర్తు తెచ్చుకొని సిస్టమేటిక్గా వెళ్ళాలి. కొత్త యాక్టివిటీస్ని మొదలుపెట్టే ముందర పెద్దవాళ్ళ సలహాలు తీసుకోవాలి. ముఖ్యంగా కుటుంబ పెద్దలు కానీ, లేకపోతే మీకు ప్రొఫెషనల్గా కానీ ప్రతి వాళ్ళకి గాడ్ ఫాదర్ ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళ సలహాలు తీసుకోవాలి. నాన్నగారి సలహాలు తీసుకోండి. ముఖ్యంగా మీకు ఏమైనా పూర్వీకుల ఆస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఆస్తులను పంపకాలు ఇవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. మీ ఎల్ఐసి పాలసీలు అనేవి ఏమైనా ఉంటే మెచ్యూరిటీ డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. పెద్ద అమౌంట్స్ మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఊహించని డబ్బు ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ వచ్చిన దాన్ని మీరు జీవితంలో స్థిరంగా ఉండడం కోసం మీరు ఏం చేయాలో చేయండి. అంటే మీరు ఓ స్థలం కొనాలి, లేదా రెండు మూడు స్థలాలు కొనండి, ఇల్లు కొనండి, బంగారం కొనుక్కోండి. ఒక కారు కొనుక్కోవడం తప్పు, అది కూడా అది ఎంజాయ్మెంట్, స్థిరత్వం కాదు. మీరు ఇలాగ ఆలోచించండి. ఫిక్స్డ్ అసెట్లు కొనండి, వాల్యూ పెరిగే అసెట్లు కొనండి, వాల్యూ తగ్గే అసెట్స్ మీరు కొనొద్దు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా ఆలోచిస్తే మీకు చాలా ఫైనాన్షియల్గా చాలా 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 మీకు బాగుంటుంది. మీకు ఉద్యోగంలో మీకు ఎలా ఉంటుంది? 9 of cups. ఉద్యోగం బాగుంటుంది, ఎటువంటి చిక్కులు ప్రత్యేకంగా ఏమి ఉండవు. ప్రశాంతంగా మీ పని మీరు చేసుకుంటారు. ఎవరు మిమ్మల్ని ఎక్కువగా మీరు ఎవరు ఇబ్బంది పెట్టరు మిమ్మల్ని. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది?
Four of swords. ఉద్యోగం లేని వాడికి ఉద్యోగం వచ్చే అవకాశం ఏప్రిల్ నెల తర్వాత కనబడుతోంది. ఏప్రిల్ దాకా అంత ఎంకరేజింగ్గా లేదు. జాబ్ మారాలనుకుంటున్నారా, లేకపోతే మీరు కొంతకాలం చేసి ఖాళీగా ఉన్నారా, మీరు ఎవరైనా కానీ ఏప్రిల్ తర్వాత మీకు కొంత అనుకూలమైన స్థితి కనబడుతుంది. అప్పటిదాకా మాత్రం మీకు కొంత ఇబ్బంది ఉంది. సెప్టెంబర్ తర్వాత మీకు మంచి గ్రోత్ వస్తుంది ఉద్యోగంలో. సెప్టెంబర్ అక్టోబర్ తర్వాత మంచి గ్రోత్ వస్తుంది. చాలా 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 బాగుంటుంది మీకు. మీకు సహకారం ఏదైనా లభిస్తుందా? సమాజాన్ని నుంచి కుటుంబ సహకార స్థానం ఎలా ఉంటుంది మీకు? Four of wands. మీకు ఇంట్లో వాళ్ళకంటే బయట వాళ్ళ నుంచి సహాయం ఎక్కువ ఉంటుంది. సామాజిక సంబంధాలు ఇంప్రూవ్ చేసుకుంటారు. ఇంకొక కార్డు తీస్తాను. లవర్స్. ఎవరైతే మీకు ఖచ్చితంగా చేసేస్తారు, వీళ్ళు మన వాళ్ళు మనకు సహాయం చేస్తారు మీరు అనుకుంటారో వాళ్ళ నుంచి పెద్దగా చెప్పుకోదగిన సహాయం అంటే ఏది లభించదు. మీరు బయట వాళ్ళు ఊహించిన సహాయం లభిస్తూ ఉంటాయి. మీకు చెప్పాను కదా, గాడ్ ఫాదర్ ఎవరో ఒకళ్ళు ఉంటారని చెప్పాను కదా, ఆ గాడ్ ఫాదర్ లాంటి వాళ్ళు మీకు సహాయం చేస్తారు. బయట వాళ్ళ నుంచి సహాయం ఎక్కువ లభిస్తుంది. ఏదైనా మీరు ఆస్తులు కొనాలనుకున్నప్పుడు మంచి సలహాలు ఇస్తారు. చేబదుళ్ళు వస్తాయి, మీకు అప్పు తీస్తారు, హ్యాండ్ లోన్స్ అవి వస్తాయి. అనుకూలమైన కాలం మీకు. బయట నుంచి సహాయంతోనే మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఎక్కువగా మీకు బాగా నడుస్తుంది. మీకు సంతానపరంగా మీకు ఏ రకంగా ఉంటుంది? Seven of cups. ఎక్కువగా మీరు వాళ్ళ నుంచి ఏదో ఆశించాలని హోప్స్ ఎక్కువ పెట్టుకోకండి. ఎక్కువ వాళ్ళ నుంచి ఏదో ఆశించేయాలి, ఏదో చేసేయాలి హోప్స్ మీరేం పెట్టుకోవద్దు. వాళ్ళ పని వాళ్ళు చేసుకోండి. ఇప్పుడు అందరికీ 99% రావాలి, 100% మార్కులు రావాలంటే అందరికీ రావు, కొంతమంది తగ్గుతాయి. ఆ తగ్గే వాళ్ళు మీ పిల్లలు ఉంటారు అనుకోండి. క్లాసులో టాపర్లు అందరూ మీ అబ్బాయి టాప్ 1లో ఉన్నాడు ఇంతవరకు, ఇప్పుడు కూడా టాప్ 1లో రావాలని కోరుకోవద్దు, టాప్ 2లో కొన్నా పర్వాలేదు, అలాగే ఆలోచించాలి తప్ప మీరు అలాగే మీ ఆలోచన కూడా పరిపక్వత సాధించాలి. మీరు ఒకేసారి మల్టిపుల్ యాక్టివిటీస్ చేయాలనుకుని నాలుగైదు రకాల పనులు చేయాలనుకుని చేయలేక ఇబ్బంది పడ్డము, మీరు ఆ ప్రెషర్ మీ పిల్లల మీద మీరు పెట్టడము, ఈ రకమైన వాటి మూలంగా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీకు ఏదైనా అనారోగ్య సూచన ఏదైనా కనబడుతోందా? ఏస్ ఆఫ్ కప్స్. ఎటువంటి అనారోగ్యాలు మీకు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది, మీకు హెల్తీగా ఉంటారు, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. శత్రువుల వల్ల బాధలు ఏమైనా మీకు ఉంటాయా? నైట్ ఆఫ్ వ్యాండ్స్. ఇంకో కార్డు తీసుకుంటాను. Queen of cups. మీరు ఎవరికైనా ఏదైనా పేమెంట్స్ విషయాలు ఏదైనా మీకు ఏమైనా పెండింగ్ ఏదైనా ఉంటే దాని మూలంగా కొంత అవమానం గురయ్యే అవకాశం ఉంటుంది. చెక్ బౌన్స్లు అవ్వడం కానీ, పొరపాటునే కావాలని చేయరు ఎవరు, పొరపాటున కానీ ఏదైనా చెక్ బౌన్స్ లాంటివి కావడం మూలంగా కొంత ఊహించని అవమానకరమైన స్థితి ఎదుర్కోవాల్సిన అవకాశం కనబడుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరేం పేమెంట్స్ అవి పెండింగ్ ఉన్నాయా, మీకు రావాల్సినవి మీరు ఇవ్వాల్సినవి రెండు కూడా ఒకసారి చెక్ చేసుకుని దాన్ని పెండింగ్ లేకుండా క్లియర్ చేసి పెట్టుకోండి. లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం కనబడుతుంది. ఖర్చులు ఎలాగ ఉంటాయి? ఆర్థిక విషయాలు ఖర్చులు అవి మీకు ఎలా ఉంటాయి ఈ సంవత్సరం మీకు? Seven of pentacles. ఊహించని చిక్కులు, ఊహించని ఖర్చులు అనేక రకాలుగా ఉంటూ ఉంటాయి. కొంచెం ఖర్చుల విషయాలు జాగ్రత్త తీసుకోండి. ఏదైనా అమ్మాలనుకున్నప్పుడు తక్కువగా అమ్మాల్సి వస్తుంది, కొనాలనుకున్నప్పుడు ఎక్కువ కొనాల్సి వస్తుంది. ఈ రకంగా మీరు కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సూచన మీకుందా?
సన్, మీకు మొదటి నుంచి మీకు ఒకే కాంట్రిబ్యూట్ ఒకే ఆన్సర్ వస్తుంది. ఒకళ్ళు ఎవరో మిమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఆ సపోర్ట్ చేసేవాడిని వదులుకోకండి, తొందరపడకండి. చిన్నపిల్లలాగా ఏదో ఆవేశపడి చేయాలని అనుకోవద్దు. ఓ ఇల్లు కొనాలనుకోండి, 25 ఏళ్ళ పిల్లవాడు అంటే ఉద్యోగం వచ్చి 2-3 ఏళ్ళు అయిన వాడు, ఓ 35 ఏళ్ళ వాడు, ఓ 45 వాళ్ళు, ఓ 50 ఏళ్ళ వాళ్ళు, ఆ డిఫరెన్స్ ఉంటుంది స్థాయిల్లో. అంటే మీ వయసు రీత్యా ఫ్యూచర్ రీపేమెంట్స్, బాధ్యతలు, పిల్లలు ఇవన్నీ కూడా రకరకాలుగా ఉంటాయి. ఇలాగా చేసే విషయాలు ఏవైతే ఉంటాయో దేనికి కూడా తొందరపడద్దు. 1-2 సార్లు ఆలోచించి మీరు చెయ్యండి. మీరు ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలనుకుంటే పాతది ఏదైనా మీకు పెద్దగా ఉపయోగం లేని ప్రాపర్టీ ఏదైనా ఉంది, దాన్ని డిస్పోజ్ చేసేసి కొత్తది కొనుక్కోండి. ఈ రకంగా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే వైవాహిక జీవితం విషయానికి వచ్చేసరికి పెళ్లి కాని వాళ్ళు పెళ్లి సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది, పెళ్ళి అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. ఎవరైనా భార్య ఉద్యోగం చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి వైఫ్ కూడా ఏదైనా ప్రొఫెషన్ స్టార్ట్ చేసే అవకాశం ఉంటుంది. అంటే కొంతమందికి పెళ్ళైనాక పిల్లలు పుట్టి ఇవన్నీ ఉద్యోగాలు మానేసి గ్యాప్ వస్తుంది కాబట్టి వాళ్ళకి మళ్ళీ రీజాయినింగ్, మళ్ళీ రీ ఇన్కమ్ స్టార్ట్ అవుతాయి. మీకు బాగుంటుంది, అన్ని రకాలు కూడా అనుకూలంగా ఉంది. ఒక్క మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒకే ఒక విషయంలో మీకు ఇబ్బంది కనబడుతుంది ఈ సంవత్సరంలో. ఊహించని ఫైనాన్షియల్ మ్యాటర్స్ చిన్న చిన్న విషయాల్లో కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అదొకటి మీరు సరి చేసుకోండి, సరిపోతుంది. మీరు ఏదైనా పరిహారం చేసుకోవాలా? 4 ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీసుకుందాము. 3 ఆఫ్ కప్స్. చండీ హోమం చేయించుకోండి. చండీ హోమం చేయించుకుని మీరు విడిగా చేయించుకుంటారా, సామూహికంగా చేయించుకుంటారా, మీ ఇష్టం. ఎలాగైనా చేయించుకోండి కొంచెం బాగుంటుంది మీకు. లేదా నీటి దగ్గరలో దుర్గాదేవి అమ్మవారు, విజయవాడ దుర్గాదేవి గుడి, ఇలాగా మీకు హైదరాబాద్ పెద్దమ్మ గుడి అంటే నీళ్ళు ఉండవు, అక్కడ నీరు ఉండదు. అదే బల్కంపేటలో ఎల్లమ్మ తల్లి గుడి అంటే మీకు అక్కడ నీళ్ళు ఉంటాయి. అలాగే నీళ్ళు జలదుర్గ అమ్మవారు అంటారు ఆవిడ. నీటి దగ్గరలో ఉన్న దుర్గాదేవి గుడికి వెళ్ళి పూజలు అవన్నీ చేసుకోండి మీకు బాగుంటుంది. ఒక్క ఫైనాన్షియల్ మ్యాటర్ మాత్రం మీరు జాగ్రత్త తీసుకోండి. మీకు ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉండదు పేమెంట్స్ విషయంలో దాంట్లో. ఈ జాగ్రత్త తీసుకుని మీదంతా బాగుంది. మీకు శుభం భూయాత్.